అభినవ సీత పార్ట్ ఫోర్. ఏదో ఒకరోజు సీతకు మంచి పిల్లగాడు వచ్చి సీతను చూసి చేసుకుని వెళ్ళిపోతాడు. ఆ పిల్ల జీవితం చక్కబడుతుందిలే అనుకున్నాడు. కానీ బలరామయ్య ఇప్పుడు జ్యోతి జీవితంలోకి పంపాలని పాపం అతనికి లేదు. విధిరాతలో ఎలా ఉంటే అలా జరుగుతాయి అన్నట్టు బలరామయ్య ఏదో సంబంధం కోసం పక్కూరికి వెళ్ళి పిల్ల బాలేదు అనేసి కాళ్ళు ఈడ్చుకుంటూ వచ్చి వరండాలో మడత కుర్చీలో వాలుగా పడుకొని తెగ ఆలోచిస్తున్నాడు. అక్క కోరిక నెరవేరాలి, బిడ్డ జీవితం బాగుండాలి. అలా ఎండకు పోయి వచ్చిన బలరామయ్యకు బాలామణి చల్లని మంచినీళ్లు తెచ్చి ఇచ్చింది. అవి తాగుతూ బాటిల్ పక్కన పెట్టాడు. సీత తల్లి ఏడుస్తూ పరుగున వచ్చి బలరామయ్య కాళ్ల మీద పడింది. బలరామయ్యకు ఏమీ అర్థం కాలేదు. ఏంటమ్మా, ఏమైంది అన్నాడు. సీత తల్లి ఏడుస్తూ మాట పెగలక సీత తండ్రిని పెద్ద ఆసుపత్రిలో చేర్పించామని, రెండు కిడ్నీలు కూడా మొత్తంగా పాడయ్యాయని, ఆ కిడ్నీలు అయినా ఒక కిడ్నీ అయినా పెడితే అతను బ్రతుకుతాడని, ఆమెది సీతది కూడా కిడ్నీ పరీక్ష చేపిస్తే సెట్ అవ్వలేదని, కిడ్నీ కొనాలి అంటే డబ్బులు చాలా అడుగుతున్నారని, ఒకటైనా పెట్టకపోతే అతను బ్రతకడని బోరున విలపిస్తుంది. బలరామయ్య ఎంత అడుగుతున్నారమ్మా అన్నాడు. సీత తల్లి రెండు లక్షల వరకు ఖర్చవుతుందంటయ్యా అన్నది. బలరామయ్య భారంగా శ్వాస తీసుకుని బదిలి, సీత తల్లిదండ్రులకు ఏమీ లేదు. అతని దగ్గరే పనిచేస్తే కూలి డబ్బులు, ఎప్పుడో పాతకాలం నాటి పెంకుటిల్లు, వర్షం వస్తే మొత్తం నీళ్ళే. ఏమి చూసి అంత డబ్బు ఇవ్వాలో కూడా బలరామయ్యకు అర్థం కాలేదు. రెండు లక్షల రూపాయలంటే ఉచితార్థంగా ఇవ్వటానికి బలరామయ్య ఓ సంపన్నుడు ఏమీ కాదు. రెండు లక్షలు ఇవ్వాలి అంటే నాలుగెకరాల పొలం అమ్మాలి. సీత తల్లిదండ్రులకు ఒక ఎనిమిది ఎకరాలు ఉన్నా కానీ తనఖా పెట్టుకొని డబ్బు అప్పుగా ఎవరైనా ఇస్తారు. కానీ వారికి ఇల్లు కాస్త పెరడు తప్ప ఏమీ లేదు. బలరామయ్య బాలామణికేసి చూశాడు. బాలామణికి అర్థమైంది. సీత తల్లిని ఈ క్షణం గట్టెక్కిస్తే సీత తండ్రి బతుకుతాడు. సీత వారింటి పరిస్థితి అర్థం చేసుకుని జ్యోతి దగ్గర అనుకువగా ఉంటుందని బలరామయ్య ఆలోచన అని బాలామణికి అర్థమయ్యి దండం పెట్టి ఆకాశం కేసి చూస్తూ అంతా పైవాడి దయ అనుకుని సీత జీవితమే కోరి వస్తుందని పాపం బాలామణి బాధగా ఇంట్లోకి వెళ్ళిపోయింది. బలరామయ్య సీత తల్లితో, నువ్వు అడిగిన సొమ్ము చిన్న మొత్తం కాదని నీకు కూడా తెలుసు కదా అన్నాడు. సీత తల్లి, తెలుసయ్యా, కానీ కళ్ళ ముందు ప్రాణం పోతుంటే చూస్తూ ఉండలేను. జీవితకాలం ఇంత కష్టం చేసి కూడా అతనికే పెట్టుకుంటూ వస్తున్నా. ఇప్పుడు అతను వెళ్ళిపోతే నేను బ్రతకగలనా? ఆడపిల్ల ఏమైపోద్ది అని బాధగా అన్నది. బలరామయ్య, నువ్వు అడిగిన డబ్బు ఇప్పటికిప్పుడు ఇవ్వాలన్నా చేతిలో ఉండవు. నీకు కూడా తెలుసు, నాలుగెకరాల పొలం అమ్మాలి. ఇప్పుడు అర్జెంటుగా నీ చేతిలో డబ్బులు పెట్టాలి అంటే బంగారం తీసుకుని పోయి తాకట్టు పెట్టాలి. అంత పైకానికి నువ్వు వడ్డీ కూడా కట్టలేవు. నీకు తెలుసు, బాలామణికి పసుపు కుంకాల కింద బంగారం ఇచ్చారు. అది మొత్తం అమ్మితే నువ్వు అనుకున్న పైకం వస్తుందేమో. తాకట్టు పెడితే వడ్డీలు కట్టలేము. బాలామణి బంగారం రేపటి రోజు జ్యోతికి వెళుతుంది. అంత బంగారం అమ్మి మీకు డబ్బు ఇస్తే జ్యోతి ఊరుకుంటుందా అన్నాడు. సీత తల్లి ఏడుస్తూ, ఆడపిల్ల ఎందుకు ఊరుకుంటుందయ్యా? మాకు వడ్డీ చెల్లించే స్తోమత కూడా లేదు. నా ఆత్రమే ఆగక ఏదో ఆయన్ని బ్రతికించుకోవాలని ఆశ కొద్దీ వచ్చాను. కానీ అంత సొమ్ము ఎవరు ఇంట్లో పెట్టుకోరు. ఇప్పటికిప్పుడు కావాలి అన్నా ఎవరి దగ్గర ఉండదు. ఆ అమ్మ బంగారం అమ్మి ఇవ్వటానికి రేపటి రోజు నేను తిరిగి ఇవ్వలేను. ఆడపిల్ల సొమ్ము మీరు ఇస్తానన్నా నేను తిరిగి చెల్లించలేనప్పుడు అవి ఎలా తీసుకుంటాను అన్నది. బలరామయ్య భారంగా శ్వాస తీసుకుని వదిలి సీత తల్లితో, అవి తిరిగి ఇవ్వకుండా ఒక మార్గం ఉంది. నీకు నచ్చితే నీ భర్త బ్రతుకుతాడు, లేదంటే ఇప్పటికిప్పుడు నేను కూడా అంత సహాయం చేయలేను కదా అన్నాడు. సీత తల్లి, మా నుంచి అయ్యేది అయితే నా మొగుడిని బ్రతికించుకునే మార్గం ఉంటే తప్పకుండా చేస్తానయ్యా అన్నది. బలరామయ్య, జ్యోతి అనంతులు ఉన్నారు కదా అన్నాడు. సీత తల్లి, అమ్మాయి గారు అల్లుడు గారు అన్నది. బలరామయ్య, అవును, వారికొక తీరని కష్టం వచ్చింది, అది నీకు చెప్తా అంటూ, మా అక్కకి ఇద్దరు మగపిల్లలు, నీకు తెలిసిందే. ఉన్న ఒక్క ఆడపిల్లకి ఉన్నంతలో పెళ్లి చేసి పంపారు. ఇద్దరు మగపిల్లలు బాగానే చదువుకున్నారు. పెద్దవాడిని జ్యోతికిచ్చి పెళ్లి చేశాము. వారి దురదృష్టమో జ్యోతికి జన్మలో పిల్లలు కలగరు. అయినా ఏ రోజు మా అక్క బాధపడలేదు, మా అక్క కుటుంబం బాధపడలేదు, నా బిడ్డ బాధపడలేదు, నా అల్లుడు బాధపడలేదు. కానీ భగవంతుడు అంతటితో ఆగకుండా సుమంత్కి మొన్న యాక్సిడెంట్ అయినప్పుడు నీకు తెలుసు కదా ఎన్ని డబ్బులో పెట్టాము. ఏదో వాడికి ప్రాణాలు దక్కాయి, కానీ వాడికి జన్మలో పిల్లలు పుట్టరు. ఆ విషయం తెలిసిన వాసంతి తల్లిదండ్రులు పెళ్లి వద్దనుకున్నారు.
మా అక్క మనాదికి మంచం పట్టింది. ఇప్పుడు ఎదురుగా ఉన్న మార్గం ఒకటే, అనంత్. అనంత్కి పిల్లలు పుడతారు, జ్యోతికి పుట్టరు. మా అక్క అనంత్కి రెండో పెళ్లి చెయ్యాలని అనుకుంటుంది అని బలరామయ్య అంటే, సీత తల్లి జ్యోతమ్మ జీవితం ఆగమైపోతుంది కదయ్యా అన్నది. బలరామయ్య, అందుకే జ్యోతి నాకు ఒక మాట చెప్పింది. జ్యోతి మాట వినేలా వచ్చే అమ్మాయి ఆ ఇంట్లో ఒక పని మనిషిలా, అనంతకేదో జ్యోతి ఇష్టమైన రోజే భార్యలా, రేపటి రోజున పిల్లలు పుట్టినా కానీ జ్యోతియే తల్లిలా ఆలోచించే ఒక అమ్మాయి ఉంటే చూడు నానా, నా జీవితం ఆగం కాదు అన్నది. సీత తల్లి అంటే అన్నది. బలరామయ్య, ఏముంది, సీతకన్నీ చెప్పి జ్యోతికి సవతిగా పంపిస్తే సీతకు పిల్లలు పుట్టినా ఆ ఇంట్లో జ్యోతి మాటగా ఒక మని పని మనిషిగా ఉండేలా జ్యోతికి అన్ని రకాలుగా నచ్చితే ఈ బంగారానికి హక్కుదారి జ్యోతి కనుక జ్యోతి చెప్పింది మనం వింటే ఇక ఆ సొమ్మును తిరిగి ఇవ్వక్కర్లేదు, అంటే ఒక రకంగా సీతను వారింటికి అమ్మినట్టు అని చెప్పాడు. సీత తల్లికి అనంత గుణం తెలుసు కానీ జ్యోతి గుణం కూడా తెలుసు. జ్యోతి ఎటువంటిదో చిన్నప్పటి నుంచి చూసింది. జ్యోతితో సీత అంటే అంతకంటే సీతను బాయిలో వేయటమే నయమేమో అనిపించింది ఆ తల్లికి. భర్త ప్రాణాల కోసం బిడ్డని బలి చేయాలి అనుకోలేదు సీత తల్లి. బలరామయ్యకు దండం పెట్టి, ఏమో బాబుగారు, అమ్మాయికి ఒక మాట చెప్తా, అదే కదా జీవితకాలం ఉండాల్సింది, దానికి ఒకవేళ ఇష్టం అనిపిస్తే నా భర్త బ్రతుకుతాడు, లేదా ఆ పైవాడి దయ అని సీత తల్లి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సీత తల్లి ఏడుస్తూ ఇంటికి వస్తుంటే సీత ఎదురెళ్ళి, అమ్మా ఏమైనా పైకం దొరికిందా అన్నది. సీత తల్లి, మన దగ్గర ఏముందని ఎవడిస్తారే అని ఏడుస్తూ ఇంట్లోకి వెళ్ళింది. సీత తల్లిని ఎలా ఓదార్చాలో తెలియటం లేదు సీతకి. తల్లి ఏడుస్తుంటే కూర్చుంటే సీత మెల్లిగా వెళ్ళి తల్లి పక్కన కూర్చుని ఒడిలో పడుకొని, అమ్మా నేనొక మాట చెప్పనా అన్నది. సీత తల్లికి అప్పటి వరకు బలరామయ్య చెప్పిన మాటలు సీతని ఇచ్చేస్తే భర్త బతుకుతాడు కానీ పిల్ల జీవితం ఆగమైపోతుంది అని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. ఆమెకు సీత ఒడిలో పడుకోగానే ఇంకా బావురున ఏడ్చేసింది. సీత తండ్రికి ఏమన్నా అవుతుందని, తల్లి విలపిస్తుందని విలపిస్తుందేమో అని సీత, అమ్మా నా కిడ్నీ ఎవరికైనా సెట్ అయితే వాళ్ళు తీసుకుని వాళ్ళు డబ్బులు ఇస్తే మనం నాన్నకు సరిపడ కిడ్నీ పెట్టొచ్చు కదమ్మా, నాకు కిడ్నీ ఒకటి అమ్మేస్తావా అన్నది. సీత తల్లి ఏడుస్తూ, ఎందుకు భగవంతుడా మాకు ఈ దుస్థితి అని సీత తల్లి, ఆరోగ్యంగా ఉన్న దానివి, పెళ్లి కావలసిన పిల్లవి, ఒకటి అమ్మినా తరువాత ఇంకొకటి పని చెయ్యకపోతే ఇప్పుడు నీకోసం ఏడవనా? ఇప్పుడు ఇలా ఉంటేనే నిన్నెవ్వరూ చేసుకోవటానికి రావటం లేదు. ఇక ఒకటే కిడ్నీ ఉంది అంటే ఇక నీకు జీవితంలో పెళ్ళవుతుందా అన్నది. సీత నవ్వుతూ, ఇక నాకు పెళ్ళవుతుందా అమ్మా, అది జరగని పని, కనీసం నానన్న బ్రతుకుతాడు కదా అన్నది. నాన్న ఏమన్నా అయితే నువ్వు బ్రతకవు, నువ్వేమన్నా అయితే ఇక నేను ఈ భూమి మీద ఉండి ఏం చెయ్యను, అప్పుడైనా మీరు లేరని మీ దగ్గరికి వస్తా కదమ్మా అని సీత అంటే సీత తల్లి ఇంకా బావురన ఏడ్చేసింది. సీత తల్లిని ఎలా ఓర్దాంచాలో తెలియటం లేదు. తల్లితో, అమ్మా పెద్దయ్య ఏమన్నాడు, మనకేదో ఒక దారి దేవుడు చూపిస్తాడులే అమ్మా, పెద్దయ్య మనసు మంచిదే కదా అని సీత అంటుంటే సీత తల్లి, నీ పెద్దయ్య మనసు మంచిదే కానీ నీ విషయంలో స్వార్థానికి ఆలోచించుతున్నాడు తల్లే, ఏమని చెప్పను అని వాపోయింది. సీత తల్లి ఒడిలో నుంచి లేస్తూ, పెద్దయ్య నా విషయంలో స్వార్థంగా ఆలోచించటమేంటమ్మా, అలాంటి వాడు కాదు కదా అన్నది. అందరి విషయంలో కాదు కానీ నీ విషయంలో స్వార్థంగానే ఆలోచించుతున్నాడు అని తల్లి అంటే సీత, అబ్బా అసలు ఏమన్నాడో చెప్పమ్మా అన్నది. అందరి విషయంలో కాదు కానీ నీ విషయంలో స్వార్థంగానే ఆలోచిస్తున్నాడు. సీత తల్లి భారంగా శ్వాస విడుస్తూ, నీ పెద్దయ్య బిడ్డకి పిల్లలు పుట్టరని ఊరంతా తెలిసిందేగా అన్నది. సీత, అవును, జ్యోతక్కకి ఏదో ప్రాబ్లం ఉంది పుట్టరని అనుకున్నారు, అయితే ఏమైంది అన్నది. ఆయన గారి బిడ్డకి పిల్లలు పుట్టరట కదా, అనంతబాబుకి జ్యోతి చెప్పు చేతల్లో ఉండే అమ్మాయిని అనంతకు రెండో పెళ్లి చేసి ఆ పిల్ల ద్వారా బిడ్డలు కని అనంతు జ్యోతిలు తల్లిదండ్రులు అవుతారట, కనిచ్చిన అమ్మాయి ఇంట్లో ప పని మనిషి కావాలట అని సీత తల్లి అంటే సీత, అదేంటమ్మా, జ్యోతక్క అనంతగారు చాలా ప్రేమగా ఉంటారు, వారి మధ్యలోకి ఇంకొక ఆమె పోవటం పద్ధతి కాదు, పిల్లలు లేకపోతే ఏమి, అనంతగారి తమ్ముడు ఉన్నాడు కదా, అతని పిల్లలు అయినా వాళ్లతో వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు మంచిగానే ఉంటారు కదా, ఇంకా అనంతగారికి రెండో పెళ్లి చేయటం ఎందుకు అన్నది.
సీత తల్లి మనసులో వాళ్ళ కర్మ కాలిందో నా కర్మ కాలుతుందో అని అనుకొని, సుమంత్ బాబుకి మొన్న ఈ మధ్య యాక్సిడెంట్ అయింది కదా అన్నది. సీత, అవును, ఇప్పుడు మంచిగా కోలుకున్నాడు కదా అంటే సీత తల్లి, కోలుకున్నాడు కానీ అతనికి కూడా జన్మలో పిల్లలు పుట్టరట అన్నది. సీత నవ్వుతూ, మనకే కష్టాలున్నాయనుకున్నా ప్రతి ఇంట్లో కష్టాలేనన్నమాట అన్నది. సీత, అయితే పెద్దయ్య స్వార్థంగా ఆలోచించేది ఇందులో ఏముందమ్మా పాపం, వారింటి పిల్లలు వారికి వారింట పిల్లలు లేరు అని సీత ఏదో దీర్ఘంగా ఆలోచిస్తుంటే సీత తల్లి, నువ్వు అనంతకి రెండో భార్యగా వెళితే ఆ పైకం ఇస్తాడట, ఇక మనం దాన్ని కట్టే పని లేదట, నిన్ను అమ్మేయమని అన్నాడు అనగానే సీత ఒక్కసారిగా ఆశ్చర్యంగా తల్లితో, అదేంటమ్మా, పెద్దయ్య ఇవ్వాలంటే జీవితకాలం మనం ఊడిగం చేసైనా అప్పు తీర్చుకోవచ్చు కదా అన్నది. సీత తల్లి, మనకేముందే, తనఖా పెట్టుకుని ఇస్తారే పిచ్చిదాన, ఒకవేళ వాళ్ళిచ్చిన వడ్డీ కింద బొచ్చడి పైకం కట్టాలి, నీకు తెలియనిది ఏముంది, మనం కూటికి పేదవాళ్ళం అయ్యాము, కులానికి కాక నిన్ను బయటికి పంపించటం లేదు, మీ నాన్న ఆరోగ్యం బాగుపడినా ఎక్కువ పని చెయ్యలేము, ఇక ఆ పైకం ఎలా చెల్లిస్తాము అన్నది. సీత, ఎందుకమ్మా నన్ను ఏ పనిలోకి తోలవు అంటుంటే సీత తల్లి, చెప్పాగా కూటికి పేదవాళ్ళం అయ్యాము, కులానికి అవ్వలేదని, పెళ్లి కావాల్సిన పిల్లవు, నలుగురిలో పోతే ఏదో ఒక మాట వస్తుంది, మన కులంలో ఆడవాళ్ళు బయటికి పోయి ఎక్కడా పెళ్ళైన వాళ్ళు తప్ప అన్నది. సీత, నాకు పెళ్లి కాకుండా బయటికి తోలరు, పెళ్ళి అవ్వదు, అదేదో వారింట్లో పనికి పెట్టినా అనుకొని నువ్వైనా ఒప్పుకోవచ్చు కదమ్మా అన్నది. సీత తల్లి ఏడుస్తూ, నిన్ను రెండో పెళ్ళంగా వేరే ఇంటికి పంపించినా భర్త నిన్ను కొంతలో కొంత చూసుకుంటాడు అన్న ఆశన్న ఉంటుంది, కానీ జ్యోతమ్మ అనంతబాబు ఎలా ఉంటారో ఊరందరికీ తెలుసు. వాళ్ళింట్లో నువ్వు జీవితకాలం ఊడిగం చేయటమే తప్ప నీకు భర్త అనే హక్కు కూడా ఉండదే అన్నది. సీత, వాళ్ళ తప్పేముంది, పెద్దయ్య అల్లుడు బిడ్డ మంచిగా ఉండాలి, వచ్చిన పిల్లని కొనుక్కుంటున్నారు అనుకున్నారు అన్ ఇక భార్యాభర్తలు అంటే ఎవరికైనా ఎంత ప్రాప్తం ఉంటే అంత జరుగుతుంది. మన ఊళ్ళో గిరిజక్కకి పెళ్ళయ్యాక ఒక బిడ్డ పుట్టాక భర్త చనిపోయాడు. ఏం చేస్తుంది? కూలి పని కూలికి పోయి బిడ్డను బ్రతికించుకుంటుంది. ఆమెకు కూడా భర్తతో ఉండాలని ఉంటే భగవంతుడు ఉంచాడా? బిడ్డ తల్లి అని రెండవ పెళ్లి చేసుకోవటానికి ఎవరూ రావటం లేదు. నువ్వు దగ్గర దగ్గర పది సంవత్సరాల నుంచి నాకు పెళ్లి చేయాలి అని ఆరాటపడుతున్నావు, చేయగలిగావా? ఇలానే ఇక్కడ కూడా అలానే అనుకుంటాను అని సీత అంటే సీత తల్లి, గంజినీళ్ళు తాగి భర్త గుండె నాది అంటే ఎంత కష్టమైనా ఆడది భరిస్తుంది. ఇప్పుడు మీ నాన్న ఏదన్నా అయితే నేనెందుకు చచ్చిపోతా చెప్పు. మీ నాన్న నా సొత్తు, నా సొంతం. ఆయనకి మాయదారి జబ్బు రాబట్టి కానీ మీ నాన్న ఎంత మంచివాడో నాకు తెలుసు. అతను లేని జీవితాన్ని నేను ఒక్కరోజు కూడా ఊహించుకోలేను. అందుకే నాకు అతనికి ఎంత డబ్బు పెట్టినా అతను బ్రతికితే చాలు అని నీకు కూడా రూపాయి దాచకుండా అంతా మీ నాన్నకు పెడుతున్నాను. నన్ను మీ నాన్న చేసుకునేటప్పుడు కూడా నాకు అమ్మ లేదు. మా అయ్య బాగా తాగు ఏమీ మిగిలించలేదు. అప్పుడు నా పరిస్థితి నీకంటే దారుణంగా ఉంది. మా అయ్య తాగి ఎవరికో తనఖా పెట్టాడు నన్ను. ఆ విషయం మీ నాన్నకు తెలిసి మంచి మనసుతో తనఖా డబ్బులు అతనికి ఇచ్చి మా నాన్నతో నీ బిడ్డని ఏమీ పెట్టుకునే స్తోమత లేకపోతే పసుపు కుంకుమ ఇచ్చి పంపు అని గుడిలో పెళ్లి చేసుకుని నన్ను బంగారంలా చూసుకున్నాడు. నాకు ఏదీ లేకపోయినా చీరలు లేవు, నగలు లేవు, ఆస్తి లేదు అని ఏ రోజు బాధపడలేదు. అతని గుండెలో తలదాచుకుంటే దాన్ని అలా నా జీవితకాలం ఎవరైనా వస్తారా ఎంతగానో ఎదురు చూశా. అతని గుండెలో తలదాచుకునేదాన్ని. అలా నీ జీవితానికి ఎవరైనా వస్తారని ఎంతగానో ఎదురు చూశా. ఇక్కడ నాకంటే దరిద్రం నీకేంటంటే మా అయ్య తాగి ఏమీ లేకుండా చేసినా తాగుబోతోడి బిడ్డ అయ్యో పాపం అన్నారు. మా దౌర్భాగ్యం ఏంటంటే హాస్పిటల్కి పెట్టి ఏమీ లేకుండా చేసుకుని నీకు చేసుకోవటానికి ఎవరైనా వస్తే పాపమని మామను చూసుకోలేదు ఆ పరిస్థితిలో ఉంటే అని లోకం ఎక్కడ అంటుందో అని నీ దగ్గరికి ఎవరు రావటం లేదే. నిన్ను చేసుకోవటానికి ఎవరో ఒకరు వచ్చేవాళ్ళు, కానీ మా పరిస్థితి వాళ్ళ మీద ఎక్కడ పడతదో లోకం ఏమంటదో అని భయపడి వెనకకి తగ్గుతున్నారు అని బాధపడుతుంటే సీత, అమ్మా మన పరిస్థితి మనకు తెలుసు, పెద్దయ్య తప్పుగా ఏమీ చెప్పలేదు. నాన్న బ్రతుకుతాడు, నువ్వు బ్రతుకుతావు, నేను ఇక్కడ ఉన్నట్టే అత్తగారింటికాడా ఉన్నా వచ్చిన నష్టం ఏమీ లేదు. నా రాతలో ఎలా ఉంటే అలా జరుగుతుంది. నేనన్నీ తెలిసి జ్యోతక్కనైతే బాధ పెట్టలేను కదా. అందులో మళ్ళా వాళ్లే మనకు సహాయం చేస్తున్నారు, తప్పేముందమ్మా, ముగ్గురం బతుకుతాము, నాకు కనీసం తాలిబంధం అన్నా ఉంటుంది కదా అని సీత అంటే, సీత తల్లి సీత తల్లి పెళ్ళి కాలేదు కనుక నీకు అలా అనిపిస్తుంది. పెళ్ళయ్యాక భర్తతో ప్రేమగా ఉన్నాక జ్యోతి వెళ్ళమంటే నీ దగ్గరికి వస్తాడు, లేకపోతే లేదు. ఎంతకాలం ఎదురు చూస్తూ తల్లి భర్త కోసం ప్రతి రాత్రి ఎదురు చూస్తావా అని తల్లి బాధగా అంటే సీత, అన్నీ తెలిసి వెళ్తున్నాను కదమ్మా వాళ్ళ జీవితంలోకి, ఎదురు చూడనులే, వచ్చిన రోజు నా భర్త అవుతాడు, రాలేదంటే రోజు ఎలా పడుకుంటున్నానో అలా పడుకుంటా, ఏమవుతుంది అన్నది సీత తల్లి. మనసులో అలా ఉండదే పిచ్చి తల్లి, భర్త ప్రేమకు అలవాటైతే భర్త కోసం ప్రతిరోజు ఏడుస్తూ ఉంటావు, నీకిప్పుడు తెలియదు అని మనసులో బాధగా అనుకుంది సీత తల్లి. అలా ఉండదమ్మా, ఇప్పుడు నువ్వు అన్నట్టుగా భార్యాభర్తల బంధం ఏర్పడ్డాక నీకు అతనిపై ప్రేమ పుడుతుంది. సీత, నా నాకు ఏ హక్కు ఉండ ఉండకూడదనే కదమ్మా మనకు డబ్బులు ఇచ్చేది. డబ్బులు తీసుకున్న మనకి ప్రేమలు హక్కులు ఎలా ఉంటాయి? నువ్వు ఉన్నంతలో కుటుంబాన్ని ఎలా నెట్టుకొచ్చావు? నేను కూడా ఆ కుటుంబంలో నాకున్నంతలో నేను బ్రతుకుతాను అని చెప్పింది సీత తల్లి. వద్దమ్మా, అనంతబాబు మంచివాడే కానీ జ్యోతమ్మ మనసు ఎరిగిన దానను, ఆమెతో నువ్వు జీవిత జీవితం నెట్టుకు రాలేవు అన్నది జ్యోతి. సీత, జ్యోతక్క మనసు తెలిసిన వాళ్ళం. మరి ఈరోజు ఆమె మనసు ఎలా ఉన్నా ఈరోజు ఆమె వల్ల నాన్న బ్రతుకుతాడు అంటే తప్పేముందమ్మా? నా నుంచి నీకు మాట రానివ్వను. ముందు పెద్దయ్య దగ్గరికి వెళ్ళు, ఆ పైకం తీసుకుని నాన్నకు బ్రతికించు. నువ్వు నాన్న సంతోషంగా ఉన్నప్పుడు అప్పుడు నా గురించి మీరు ఆలోచించండి. నాకు అక్కడ ఏదైనా కష్టం ఉన్నా చెప్పుకోవటానికి మీరున్నారు, వస్తే అమ్మా నాన్న చూస్తారు అనే భరోసా నాకు ఉంటుంది కదా. ఇప్పుడు మనం నాన్నను బ్రతికించుకోవటానికి ఇంతకంటే మార్గం లేదు. ఏదో ఇంత పసుపు కుంకాలు పెట్టి ఎవరికో ఒకరికి ఇచ్చి నాన్న లేక నువ్వు లేక నేను పడే కష్టాలు మీరు చూడరు కదా. పెద్దయ్య చెప్పినట్టు మనం చేస్తే నాన్న బ్రతుకుతాడు. రేపు ఏదైనా మంచి చెడు చేసుకోవటానికి మీరు ఉంటారు. మరి నా జీవితం దౌర్భాగ్యంగా ఉందంటే పెద్దయ్య కూడా చూస్తూ ఉండడు కదమ్మా. ఇంతమంది అండ ఉంటుంది, ఆలోచించమ్మా. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కదూ. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.